ఏ మామ సెల్లు పట్టుకో,
ముఖ్య అతిథులుగా గౌరవ ఎస్ఐ గారికి కూడా వారి టీం అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం అని గౌరవ పెద్దలు వచ్చేసారు.
సెల్లు పట్టుకో,
పిలుస్తున్నా పిలుస్తున్నా.
సెల్లు పట్టుకో. పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టుకుంటా, ఇది తగిలిచ్చా? నువ్వు భయపడా బాబు.
Thank you sir. గౌరవనీయులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ చైర్లు ఏర్పాటు చేశారు సార్ ఇక్కడ.
ఇవన్నీ ఎటు సెట్ చేసుకున్నాను?
చంద్రశేఖర్ నా చైర్లు ఒకసారి ఒకటి రెండు తెప్పించండి.
అవన్నీ ఉంటాయి అన్నీ, మనం సెట్ చేసేదానికి ఏముండదు.
క్వాలిటీ పెంచాలి కదా.
చైర్లు చైర్లు వారాని రామచరణ్ గారు, గొల్లపల్లి వారు. దయచేసి చెప్తున్నా, రెండు నిమిషాల్లో మీ జత కోర్టులో ప్రవేశపెట్టాలా? రెండు గంటలకి రెడీ చేసావు, రెండున్నర అవుతుంది సైలెంట్ గా ఉంటే ఇట్లా బయలుదేరండి.
ఏంటది అంటే యూట్యూబ్లో కనెక్ట్ అవుతుంది. క్లారిటీ బాగా వస్తుంది. థర్టీ అంటే బాగా వస్తుంది కదా.
రైట్ రా. జనాలు ఎంతమంది వచ్చినా సరే తాళ్ళు కట్టారు, తాళ్ళు బయట ఉండండి. మధ్యలోకి రావడం, మధ్యలో తిరగడం మాత్రం చేయొద్దు. గొడవలు తగులుతాయి, జాగ్రత్త. ఎద్దులు అడ్డం వస్తుంటారు, ప్లీజ్ దూరంగా ఉండాలి. బైకులు కానీ ఆ స్కూటర్లు, తర్వాత ఆటోలు కానివ్వండి, ఎవరు కూడా మధ్యలో రానియద్దు. ప్లీజ్ దూరంగా ఉంచుకోవాలి.
అరే
ఆ గోడలు ఆ మిద్దెల మీద ఎక్కే వాళ్ళు జాగ్రత్త. అది కూడా ఉత్తరంగా రోడ్డు మీద పందెం కాబట్టి దూరంగా ఉండాలి. కానీ పోలీసు వారు కూడా తెలియజేస్తున్నారు, ఆ రోడ్ల మీద ఆ మిద్దెల మీద నిలబడుకునే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా కూర్చోండి ప్లీజ్.
నీళ్ళు ఎక్కువ కొట్టమన్నా బ్రో.
పెద్దలందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బండ పూజ కార్యక్రమంలో ముందుకు రండి అందరూ కూడా, అందరూ కూడా రావాలి. అలాగే చంద్రశేఖర్ గారు, చంద్రమోహన్ గారు, మీరు కూడా రండి. ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క బండలాగుడు పోటీ పోటీలకు కార్యనిర్వాహకులండి వారు గౌరవ దాసరి చంద్రశేఖర్ గారు, దాసరి చంద్రమోహన్ గారు. ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. గౌరవ ఎస్ఐ సార్ గారు కూడా బండలాగుడు పోటీలో ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా మరొక్కసారి చెప్పండి కొట్టాలి ఒక్కసారి అందరూ గట్టిగా.
రైట్, గౌరవ ఎస్ఐ సార్ గారికి ఆ యొక్క చంద్రశేఖర్ గారు ఆ యొక్క శాలువాతో సన్మానించడం జరిగింది. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir.
లైవ్లో పెట్టినావా?
మొదటి జత రెడీగా రావాలి.
ఉంది లైవ్ ఆనే ఉంది
బయలుదేరి నేను చెప్పాను, మొదటి జత వస్తున్నాయంట. అక్కడ నుంచి రైస్ మిల్ దగ్గర కట్టేసుకున్నారు.
అన్న. మొదటి డ్రాలో మొదటి జతగా వారాది రామచరణ్ గారు కంబైండ్ బొగ్గుల లక్ష్మీదేవి గారు లక్ష్మీదేవి గారు సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా అన్న కంబైండ్ జతగా ప్రదర్శనకు వస్తున్నాయి.
చెప్పినా చెప్పినా వస్తున్నారు. రైస్ మిల్ కాడ కట్టేసుకున్నారు, వస్తున్నారంట. లేదు సార్, ఏం కాదు. ఏం భోగపతి బుద్ధి గారంట ఫ్యాన్స్ ఏంది ఇంతమంది ఉన్నారు నీకు? రైట్ రైట్ అన్నా ఫస్ట్ గా రానిలేని మళ్ళీ మళ్ళీ చేద్దాం, ఓకేనా? సైడ్ రండి, ఫస్ట్ గా రాని. రైట్, ఓల్డ్ కేటగిరీ విభాగం అండి ఇది. బండలాగుడు పోటీల్లో ఓల్డ్ కేటగిరీ విభాగం ఇది. ఈ ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. గౌరవ ప్రధాన కార్యదర్శి గారైనటువంటి కార్యనిర్వాహకులు గౌరవ పెద్దలు ఆ యొక్క దాసరి చంద్రశేఖర్ గారు, దాసరి చంద్రమోహన్ గారు ఆ యొక్క కార్యనిర్వాహకులు వారికి మరొక్కసారి పేరు పేరున ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ఆ యొక్క భక్తాదుల తరపున వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కిరక్కి వారందరికీ కూడా.
ఏం చేస్తారు బెమ్మాడి ఫోటోలని
అడిగినప్పుడు ఏం చేస్తాం? ఎటుంటుంది
ఫోటోలు అడిగి తీయాలా?
అది నాదేంటి బాగా రాలే.
అలా మంచి వాళ్ళు చేస్తాను పెడతాం కదా.
పట్టుకో మళ్ళా పట్టుకోండి.
మొదటి జత వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ ఎద్దురా ఓ ఎత్తా ఎత్తా పైకి ఎత్తా.
దాన్ని తీసాం.
కోర్టుకి చేయండి పోలీసు వారికి మరియు మరియు తెలియజేస్తున్నాం సార్, దయచేసి కోర్టు బయట పంపించాలి.
తాళ్ళు బయట పంపించాలా? వెళ్ళాలి. తాళ్ళు బయట వెళ్ళిపోవాల్సిందిగా అవకాశం. నా ఇక్కడ కాలువ దగ్గర ఎవరు అక్కడ బయట పంపించారు.
వచ్చింది ఇప్పుడే.
ఆ, సరే, సరే. ఈ యొక్క నీలిపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీలు ఆ యొక్క యూట్యూబ్ లో.